ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రతి నిమిషం ప్రతి ఘడియ మన కోసం శ్రమిస్తున్న పోలీసులను గౌరవిద్దాం. ట్రంప్ విమానానికి సాంకేతిక లోపం వల్ల ఆయన దావోస్ ప్రయాణం కూడా ఆగిపోవడం జరిగింది. మరి అక్కడ ఏం జరిగింది ఏంటనేది కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ట్రంప్ ఈ మధ్య కాలంలో ఎటైనా వెళ్ళాలి అనుకున్నా దానికి సంబంధించి ఆయన యూజ్ చేసే ఫ్లైట్ ఏదైతే ఉందో ఎయిర్ ఫోర్స్ వన్ అనే ఫ్లైట్ని యూజ్ చేస్తూ ఉన్నారు. ఆ ఫ్లైట్కి సంబంధించి దాంట్లో ఎలక్ట్రికల్గా కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది. పర్వాలేదులే కొంచెమే ఉంది కదా అనుకొని వాళ్ళు అప్పటికి దాన్ని ఫ్లై చేశారు. కానీ 680 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత యూటర్న్ తీసుకుని, అంటే ఒక టర్న్ లాగా కొంచెం ఒక స్లైట్ టర్న్ తీసుకుంటున్న క్రమంలో ఏదో కంప్లీట్గా మిస్టేక్ ఉంది అని చెప్పేసి అక్కడికక్కడే కొంచెం దూరంలో ఉండే ప్లేస్లో ఆ పర్మిషన్స్ తీసుకొని అక్కడే ల్యాండ్ చేయడం జరిగింది. సో పైలట్ అయితే ఇది ఇప్పట్లో అయితే సరికాదు, మీరు ఇంకో ఫ్లైట్ తీసుకొని వెళ్ళండి అని కూడా చెప్పడంతో ప్రజెంట్ అయితే ప్రమాదం తప్పిందనే చెప్పాలి. అండ్ ఈ మధ్య కాలంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా సేఫ్టీ మెజర్స్ అయితే తీసుకున్నారు, ముందు కంటే కూడా ఎక్కువగా తీసుకుంటున్నారు. ఆయన చేసే ఏవైతే ఇప్పుడు అన్ని రాజ్యాలతోని అన్ని దేశాలతోని నువ్వు నీ దేశం నాకు నచ్చలేదు, నాకు గ్రీన్లాండ్ కావాలా, నాకు డెన్మార్క్ కావాలా, అది ఇది అని ప్రతిసారి అడుగుతున్నా కొద్దీ ఆయన మీద మన దాడులు చేసే అవకాశం ఉంటుందా? Z+ security కంటే ఎక్కువగా కూడా ఆయనకి ఇస్తూ ఉన్నారు ప్రజెంట్. మరి నా ఫ్లైట్కి సంబంధించి మరి ఆ ఫ్లైట్లో అది ఎన్ని ఏళ్ళ పాతది, మరి అది ఫర్దర్గా కూడా ఇంతే ఉండబోతుంది, ఆయన ఫ్లైట్ ఏమన్నా చేంజ్ చేస్తారా, మరి ఎందుకు ఎక్కడ ప్రాబ్లం వస్తుందని కూడా మాట్లాడుకుందాం. అయితే ఈ ఫ్లైట్ వచ్చేసి బోయింగ్ ఫ్లైట్ అనమాట, 747-200B. ఇది ఒక మిలిటరీకి సంబంధించి డిజైన్ చేసిన ఒక ఫ్లైట్. మరి ఆబ్వియస్లీ యూఎస్ఏ ప్రెసిడెంట్ అంటే ఆయనకు ఆ మాత్రం దానికంటే ఇంకా అల్ట్రా ప్రో మ్యాక్స్ లెవెల్లో కూడా ఉంటుందన్నమాట. ఇది ఎందుకు అయింది అంటే ఈ 35 years old flight అనమాట. Approximately 35 to 40 years old flight అవ్వడం వల్ల దీనికి సంబంధించి ప్రతిసారి కూడా ఇప్పుడు ఏదైనా ఒక ఫ్లైట్ ఉందనుకోండి, దాన్ని ఒక 7 to 8 years తర్వాత కంప్లీట్గా ఒకసారి స్కానింగ్ అంతా చేయిస్తూ ఉంటారు టెక్నికల్ ఇంజనీర్స్తోని. ఆ టెక్నికల్ ఇంజనీర్స్ ఏం చేస్తారంటే లోపల ఏవేవైతే ఉంటాయో చిన్న పార్ట్ దగ్గర నుంచి ఒక స్క్రూ ఏమైనా పోయినా, ఏదైనా చిన్నగా పోయినా కూడా కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది. అవన్నీ కూడా చూసుకోవడం జరుగుతుంది. మరి ఇలాంటి ఎలక్ట్రికల్ విషయాలకు సంబంధించి ఎందుకు పట్టించుకోలేదు ట్రంప్, దీని గురించి ఎందుకు పట్టించుకోలేదు అని చెప్పేసి కూడా చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. మరి దీంట్లో ఉండే స్పెషాలిటీ ఏంటి, మరి ఇది ఎంత లెవెల్లో తీసుకోగలుగుతుంది, అండ్ దీనికి సంబంధించి సెక్యూరిటీ పరంగా ఏమేమి ఉన్నాయి ఏంటనేది కనుక్కుందాం.
సెల్ఫ్ సఫిషియంట్ అంటే దీనికి సంబంధించి బ్యాగేజ్ లోడింగ్స్ కానీ ఏదైనా కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. అండ్ ఎలక్ట్రానిక్ పరంగా చూసుకుంటే కంపేర్ టు అంటే ఎప్పుడైనా పెద్దగా బ్లాస్ట్ అయినా కూడా అందులో ఉన్న వాళ్ళని కాపాడే అంత టెక్నాలజీ లోపల ఉంటుందన్నమాట. అదే కాకుండా మెడికల్కి సంబంధించి ఒక మెడికల్ సూట్ కూడా ఉంటుంది ఆయనకి. అంటే ఇన్ కేస్ అక్కడ ఆయనకి ఏమన్నా సడన్గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఏమైనా అయినప్పటికీ కూడా అక్కడ కంప్లీట్గా ఒక మెడికల్ ఎక్విప్మెంట్స్, మెడికల్ సూట్ లాగా ఒకటి ఉంటుంది. అండ్ అక్కడ కొన్ని కొన్ని మెడిసిన్స్ అవన్నీ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రంప్కి సంబంధించి ఇది టెక్నికల్గా అండ్ మోడ్రన్గా చాలా అడ్వాన్స్ టెక్నాలజీ అండ్ చాలా లగ్జరియస్గా కూడా ఉంటుంది. కంప్లీట్గా 24 క్యారెట్ గోల్డ్తో ఉంటుందన్నమాట. ట్రంప్కి సంబంధించిన ఈ ఏదైతే వెహికల్ ఉందో, ఆయన ప్లేన్ ఏదైతే ఉందో 24 క్యారెట్ గోల్డ్తో కంప్లీట్గా ఉంటుంది. మరి ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉండి ఇంత కంప్లీట్గా ప్రతి ఒక్కదాన్ని ప్రిసైజ్గా చూసుకున్నప్పటికీ ఇంత చిన్న చిన్న సాంకేతిక లోపాలు కూడా ఎందుకు వస్తున్నాయి ఏంటని చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే సాంకేతిక లోపాలకి సంబంధించి ఆ ప్లేన్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో దానికన్నా ముందే చూసుకుంటారు. కానీ వీళ్ళకి ముందు నుంచే దానిపైన ఎలాంటి డౌట్ లేదు కాబట్టి చిన్నగా ఏదన్నా అవుతుందేమో అని అనుకున్నారు. కానీ కంప్లీట్గా అది ఒక ఎందుకో డిస్టర్బెన్స్గా అవ్వడంతో పైలట్ ఇంకా అక్కడికక్కడ ఆపేయడం జరిగింది. మెయిన్ థింగ్ ఏంటి అంటే ట్రంప్కి సంబంధించి the Force One, Air Force One ఏదైతే ఉందో లగ్జరీ సూట్, ఎంటర్టైన్మెంట్ దానికి సంబంధించి ఫర్దర్గా అవన్నీ కూడా అందులో ఉంటాయి. అండ్ ఇందులో ఏదైనా ఒక పెద్ద బాంబ్ ఏదైనా దానికి సంబంధించి ఏదైనా అక్కడిదక్కడ ఏమన్నా అయినా కూడా అప్పటిదప్పుడు ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళందరినీ కాపాడగలిగే అంత డిఫెన్స్ సిస్టమ్ అందులో ఉంటుందన్నమాట. అండ్ మెయిన్లీ ఇప్పుడు అదే కాకుండా మొబైల్ కమాండ్స్ కింది నుంచి అన్ని మొబైల్ కమాండ్స్ కూడా ఇచ్చే లెవెల్లో అండ్ వైట్ హౌస్ నుంచి స్కై వరకు అంటే కంప్లీట్గా సెటప్ కూడా శాటిలైట్ పరంగా కూడా మంచిగా సెటప్ కూడా చేసుకున్నారు. అండ్ మిసైల్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి ఏమైనా దాడి చెయ్యాలి అనుకుంటే ముందస్తుగానే దానికి మనకి ఇంటిమేషన్ రావడము, అదే కాకుండా సెక్యూరిటీ కామ్స్ అన్ని మెయింటైన్ చేయడము, క్వాంటమ్ అంటే లోపలకి ఎలాంటిది కూడా అంటే ఎవరిని కూడా అలౌ చేయకపోవడము, ఆయనకంటూ ఒక ప్రైవేట్గా అన్నీ ఉంచడము కూడా జరుగుతుంది. మెయిన్లీ ఈయన దాని లోపల ఏవేవైతే ఎక్విప్మెంట్స్ ఉంటాయో, పైలట్స్ ఉంటారో, పైలట్స్ కూడా చాలా మట్టుకి ఎక్స్పీరియన్స్ అంటే టూ మచ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు కొన్ని సంవత్సరాలు 10 సంవత్సరాలు 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కాకుండా ఇంకా దానికంటే వర్స్గా ఇంకా ఎక్కువ సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండడమే కాకుండా పర్ఫెక్ట్గా అన్నీ ఉండే వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. సో ఒక ట్రంప్కి సంబంధించి ఆయన విమానానికి ఇలా అవ్వడంలో చాలామంది వాళ్ళ సంతాపం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో చూసుకుంటే కొంతమంది సేవ్ ట్రంప్ అని చెప్పేసి కూడా వాళ్ళ ఇన్స్టాగ్రామ్, అదేవిధంగా ట్విట్టర్ వేదిక ఆయనకు ప్రజెంట్ అయితే ఆయనకి ఎలాంటి హాని జరగలేదు. జస్ట్ ప్రజెంట్ ఆయనకు సంబంధించి మెడికల్ చెకప్స్ కొన్ని జరుగుతూ ఉన్నాయి, ఆయనకి ఏమీ అవ్వలేదు. జస్ట్ ఆయన మళ్ళీ దావోస్ ట్రిప్కి కూడా వెళ్ళిపోతున్నారు. సో ఎవరైతే ట్రంప్కి సంబంధించి కొన్ని ఫేక్ న్యూసెస్ కూడా వస్తున్నాయి, అవన్నిటిని మనం పక్కకు పెట్టేయాలి. ఒరిజినల్గా మాట్లాడుకుంటే అక్కడ ఎలాంటి ప్రాబ్లం అయితే క్రియేట్ అవ్వలేదు. ఆయన ప్రజెంట్ ఇప్పుడు దావోస్ ట్రిప్కి వేరే ప్లేన్లో అయితే వెళ్ళడం జరుగుతుంది. మరి ఫర్దర్గా ఈ ప్లేన్ని వాడతారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంది. Because next వచ్చే రాబోయే రోజుల్లో ఈ ప్లేన్ మళ్ళీ ఇంకేమైనా ప్రాబ్లం తీసుకురావద్దు అంటే ఇంకో ప్లేన్ని కూడా తీసుకొచ్చే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. చూద్దాం మరి నెక్స్ట్ ఇంకా వేరే ప్లేన్ ఏమైనా వాడుకుంటారా ఏంటి అనేది.